ఇంకోటి దొరికాడుగా.
Sir.
Good morning sir.
పేరు భువనేశ్వర్ సార్, అంతకుమించి ఏం చెప్పడం లేదు. చాలా మొండివాళ్ళ ఉన్నాడు.
భువనేష్. భువనేష్, నీ అసలు పేరు భువనేషే కదా?
సార్కి సమాధానం చెప్పు.
నువ్వెక్కడ వాడివి? భువనేష్, ఈ ప్రాంతంలో అలాంటి పేరు వినిపించదే.
దొరగారికి జావ చెప్పమంట సార్.
ఓకే, అందాక నీ పేరు భువనేష్ అనుకుందాం. కోర్టు బెయిలు అవన్నీ లేవు. నిన్ను అరెస్ట్ చేసినట్టు అసలు రికార్డే లేదు. అర్థమైందా? నో ప్రసాద్, ఎందుకలా కొట్టావు?
నా పై అధికారి చేపట్టుకుంటే నేను భరించలేకపోయాను సార్. ఇలాంటి దేశద్రోహం చూస్తే నన్ను కోపం ఆపుకోలేదు sir. I'm sorry sir. Sir sir వీడిని నాకు వదిలేయండి, ఒక గంటలో వీడి చేత అంతా చెప్పిస్తాను
నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను.
సార్.
డాక్టర్ని పిలిపించి ట్రీట్ చేయించు. ఈ రాత్రి ఇంట్రాగేషన్ మొదలు పెట్టాలి.
బ్యాండేజ్ అక్కర్లేదు, ఇలాగే మానిపోతుంది. He's all yours.
Thank you. నిన్ను చూస్తే ఇలా రక్త తర్పణ ఇచ్చేవాడిలా అనిపించడం లేదే. You seem to be a man driven by ideology.
నీ సిద్ధాంతాలే నిన్ను ఇక్కడికి తోసాయి అంటున్నాను. ఓ, I'm sorry, చదువురాని వాడికి తర్జుమా చేసినట్టు తెలుగులో చెప్పాలని నా ఉద్దేశం కాదు. నువ్వే చెప్పు, తోటి మనిషిని ఇలా చంపేవాడిని ఏమనాలి? సిద్ధాంతం ఏమైనా ఇలా చెయ్యొచ్చా? దేవుడు, మతం, రాజకీయం, ప్రజా పోరాటం ఇవన్నీ కారణంగా చెప్పేస్తే ప్రాణం తీసే హక్కు వచ్చేస్తుందేంటి? ఒక చంప కొడితే ఇంకో చంప చూపించమనటం లేదు. మీ ఉగ్రవాదాన్ని మా దగ్గర చూపించండి, చావటానికి సిద్ధంగా ఉన్నాం. చచ్చిపోయిన ఇరవై ఐదు మంది పిల్లల్లో కనీసం ఇద్దరైనా నీలాగే ఉగ్రవాదులే అయ్యేవారేమో. ఏమిటి, ఏమైనా తప్పుగా మాట్లాడానా? మీ నమ్మకానికి విరుద్ధంగా ఏమైనా చెప్పానా? పోనీ నువ్వు నమ్మిన వాటి గురించే మాట్లాడదాం. నువ్వు నమ్మేదేమిటి? ఎలాగైనా దేవుణ్ణి నమ్మవు, నేను నమ్మను అంటే నమ్ముతావా? చూడు, నేను కొట్టి మాట్లాడించడంలో నాకు నమ్మకం లేదు. నువ్వే మాట్లాడు. నాకు చెవులున్నాయి, వినిపిస్తోంది. నేను నీలాంటి మనిషినే. నాకు సోషల్ యాంగర్, కోపం ఉంది. నీ కోపాన్ని అర్థం చేసుకోగలను. నన్ను నమ్మచ్చు. నేను ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని. అలా నవ్వుకు. నా నిజాయితీని హేళన చేస్తే నాకు నచ్చదు. నవ్వు. ఇప్పుడు నవ్వుతావు, తర్వాత ఏడుస్తావు, ఆ తర్వాత మాట్లాడతావు, ఇంకాస్త నొక్కితే నిజం కూడా మాట్లాడతావు. నాకు టైం, ఓర్పు రెండూ ఉన్నాయి. వాచినట్టుంది. రెస్ట్ తీసుకో. నేను ఇంటికెళ్ళి పెళ్ళం పిల్లాడిని చూడాలి. నేనేం కాలక్షేపానికి ఇక్కడ రాలేదు. పోనీ రేపు మాట్లాడదాం. రేపు నువ్వు మాట్లాడాలి. నేను ఒకడినే మాట్లాడితే బోరు కొడుతుంది.
జరిగిన దానికి తమరు నన్ను క్షమించాలి. ఆ డీసీపీ ఆది గురించి చెప్పడం మర్చిపోయాను. వాడు చెడ్డ డేంజర్ మనిషి. తమర్ని వాడి చేతిలోని తప్పించడం కోసమే నేను మీ మీ చేయి చేసుకోవాల్సి వచ్చింది. వాడి మాటలు మోసపోకండి. ఎందరినో ఇలాగే బోల్తా కొట్టించాడు. జాగ్రత్త. అయినా నేనున్నాను కదా.
ధనుష్, ధనుష్ ఎవరు?
ధనుష్ ధనుష్ నాకు తెలియదు సార్.
అయితే తెలుసుకో ఎవరో ఆ Dhanush.
Dhanush.
Get out and find out.
Bad news gentlemen, కేంద్ర మంత్రి గారు వచ్చేస్తున్నారు. ఇప్పుడే టూర్ కన్ఫర్మ్ చేస్తూ ఫ్యాక్స్ వచ్చింది. పబ్లిక్ మీటింగ్స్లో పాల్గొంటారట, జనంతో కలిసి షేక్ హ్యాండ్స్ ఇస్తారట. ఇప్పుడప్పుడే ఎలక్షన్స్ లేవు, మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నారో నాకు అర్థం కావటం లేదు.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పుడు రావద్దని సలహా ఇచ్చాం కదండి, ఎందుకు వస్తున్నట్టు? We have given irrefutable information and statistics. ఎందుకు రాకూడదు, ఏం ప్రమాదం అని స్పష్టంగా రాశాం. ఇది ప్రమాదం కొని తెచ్చుకున్నట్టే. I'm sorry sir.
మన మాట కాదనడం లేదు, వాళ్ళు వినడం లేదంతే.
ఈ టెర్రరిస్ట్ పని చాలా బాగా ఉంది, కానీ మనకి బాగాలేదు. మనం చేసే పని వాళ్ళకి తెలిసిపోతుంది సార్. మనం ఆలోచన చేసే ముందే వాళ్ళకి ఖబర్ అందిపోతుంది సార్. సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది సార్.
అందుకే ఈ మీటింగ్కి ముఖ్యమైన వాళ్ళనే పిలిచాను. Any suggestions?
Sir, మనకు చేతనైంది మనం చేస్తున్నాం, కానీ ఈ నాయకులు మన మాటల్ని లెక్క చేయకుండా ఏదో బఫుల్ని చూసినట్టు చూస్తున్నారండి. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఏదైనా జరిగిన తర్వాత ఒక ఎంక్వైరీ పట్టి ఒక ఆఫీసర్ని డిస్మిస్ చేయటం ఏం లాభం అండి?
Point taken. వాళ్ళు వినరు, వినకపోయినా సెక్యూరిటీ మనం పకడ్బందీగా చేయక తప్పదు. Let us do some quick thinking about the security.
ఎప్పుడు వస్తున్నారండి? How many more days to go?
Not many. May ఆరో తేదీ.
మంత్రిగాడి పర్యటన ఖరారైంది. నా బలం చూపించడానికి ఇదో మంచి అవకాశం. పవన్, లైట్ గాలికొట్టు. కమాండర్ దగ్గర నుంచి కమాండ్ కూడా వచ్చింది.
కమాండర్ ఇక్కడే ఉన్నారా?
ఆ దగ్గరలోనే.
కలవచ్చా?
అర్హత అవసరం వస్తే ఆయనే పిలుస్తారు. మాల మనతో పన్నెండేళ్ల నుంచి పనిచేస్తున్నా ఆయన్ని మూడు సార్లే చూసింది. ఏం మాల, మన గ్రూపులో ఇప్పుడు నువ్వు ఒక ముఖ్యమైన వాడి అయ్యావు, దానికి గర్వించు. తొందరపడకో, కమాండర్కి నేను చెప్తాను. ఇంతకీ ఏమిటి చెప్తున్నాను? ఆ పార్టీ వాళ్ళతోటి కిరాయి జనంతో అంతా హడావిడిగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ అంతా కిక్కిరి చక్కగా ఉంటుంది. కానీ అక్కడ టైట్ సెక్యూరిటీ పెడతారు. స్టేట్ గెస్ట్ హౌస్ దగ్గర కూడా చాలా కష్టం.
అయితే దారి కాయాలి.
అవును, మన పాత సిపాయిని పిలుద్దాం.
వద్దొద్దు, వాడొక పిరికి పంద.
కానీ వాడి చేతిలో విద్య ఉంది. పోనీ నువ్వు ర్యాకెట్ లాంచర్ పేల్చగలవా?
పేల్చలేను. అందుకని వాడినే పిలవాలా? వాడొక జలగా, ఎప్పుడు డబ్బనే ఏడుస్తాడు. పోలీసు అనగానే ఉచ్చపోస్తాడు. పోలీసు చూస్తే పారుకుంటాడు.
అవసరానికి వాడిని వాడుకోవాలి, వాడితో కాపురం చేయక్కర్లేదు. పవన్, నువ్వు ఎలాగైనా వాడిని జాగ్రత్తగా చెక్ పోస్ట్ దాటించి తీసుకురావాలి.
నేనే నేను
రేపు వస్తున్నావు కదా?
ఉండలేకపోయాను. మంత్రిగాడు ఆరో తారీఖు వస్తున్నట్టుగా. హాయ్ మాలా, కన్ఫర్మ్డా?
అవును, చిన్న స్వామీజీ కబురు చేశారు, డౌటే లేదు.
అయితే కరెక్టే.
షాప్ దగ్గర ఎవరున్నారు?
ఎవరూ లేరు, నేనే టీ తాగుదామని వచ్చా.
కాపలా లేకుండా కదలొద్దని చెప్పానా? It's a command, అర్థమైందా? సరే టీ తాగు. శివ, నువ్వు పొజిషన్ తీసుకో. శివ, అతను సురేందర్,
హాయ్. అవును, రాకెట్ లాంచర్సా డెటోనేటర్సా?
Rocket launcher.
C Q Dhanush, C Q Dhanush, Dhanush calling. How do you read me? Over. May ఆరో తేదీ మినిస్టర్ని లేపేయడానికి తయారవుతున్నారు. రిపీట్, మే ఆరో తేదీ. బయట నుంచి ఎవరో తీసుకొస్తున్నారు. పేరు లేదు. Rocket launch expert. Airport దగ్గర కాదు, ఎక్కువ మాట్లాడడానికి కుదరదు. ఎవరో చిన్న స్వామీజీ మన రహస్యాలు వాళ్ళకి చెప్తున్నాడు. రిపీట్, చిన్న స్వామీజీ. ఓవర్.
రోజా రోజా చిన్న స్వామీజీ, ఆ సంగతి మేము చూసుకుంటాం. నువ్వు భద్రాన్ని కలిసావా? ఓవర్.
లేదు, ఇంతవరకు చూడలేదు. ఓవర్.
సరే, మేము రెడీగా ఉంటాం. రాకెట్ లాంచర్. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? ఓవర్.
వెధవ కుక్కోటి మధ్యలో. సారీ సార్, ప్రస్తుతానికి ఇంతే. Over and out.
Damn it, there is a leak. డేట్తో సహా తెలిసిపోయింది.
చిన్న స్వామీజీ.
నువ్వు కళ్ళు మూసుకొని పడుకో. ఏదైనా మాట్లాడాల్సి వస్తే నేను చూసుకుంటాను. మలబద్ధకం వల్ల మొహం పెట్టుకో, ప్రశాంతంగా పడుకో.
ఏయ్, కారు పక్కది పక్కకి తీవయ్యా, కమిషనర్ గారు ఉన్నారు. ఏయ్ చేయండి అయ్యా, పక్కదండి.
సరే సార్. ఎక్కడి వాళ్ళు మీరు?
వీడు మూగోడు, మాట్లాడలేడు. మా బామ్మర్ది.
మీదే ఊరు?
ఇక్కడే టౌన్ వాళ్ళమే.
వీడికేమిటి ఒంట్లో బాగలేదా?
అవును సార్.
చెక్ పోస్ట్లో మీ అడ్రస్ ఇచ్చి వెళ్ళండి.
ఎందుకు సార్?
దొంగ కోళ్ళు పట్టేవాడి కోసం వెతుకుతున్నాం, తమరు కనిపించారు అందుకని.
ఇంకేమైనా చెప్పాలండి? హలో, ఏంటయ్యా అయిందా?
అయింది సార్.
అయితే రండి. మీ కారు దాకా.
కృష్ణ వచ్చాడు.
మన బాసులకి ఎలాగైనా నచ్చ చెప్పి మంత్రి గారి దేవుడి దర్శనం అయినా ఆపగలిగితే బాగుంటుంది. అక్కడ చాలామంది జనం ఉంటారు.
అది మనం ఈ వాల్యూమ్ కాస్త తగ్గించు. Thank you. Shiva మాట్లాడా?
రోజు వీలు పడదు. నా శివ భలేవాడు. అది సారీ, మన శివ భద్రా గ్రూప్లో రోజు రోజుకి పైకి వస్తున్నాడు.
Good evening sir.
Good evening sir.
Good evening boys.
పర్లేదు, షూ ఉండనివ్వండి. సర్ప్రైజ్గా వచ్చారండి.
చాలా రోజులుగా వస్తాను వస్తానని బెదిరిస్తున్నాను కదా. Here I am.
Thank you sir.
D I G uncle,
What uncle?
తాతగారు.
That's right.
ఏంట్రా అది మర్యాద లేకుండా?
Leave him alone Adi. God bless you.
నమస్కారం.
God Gulshan
Sir.
Gul
hello, how are you?
ఇవన్నీ ఎందుకు సార్?
అవునండి, ఇవన్నీ
Thank you. Can I open it?
Of course.
Thank you అనే మాట నీకు రా
Leave him alone Adi.
Sir.
Open.
రండి please.
Come on, sit down boys. Sorry Sumi, ఈసారి మా శ్రీమతి రాలేకపోయింది, పోయినసారి నేను రాలేకపోయాను. ఈ మీటింగులు పాడు, మా ఉద్యోగాల సంగతి నీకు తెలుసు కదా. అవును, సారీ చెప్పమని ఆదితో చెప్పాను, చెప్పలేదా?
చెప్పారు.
చెప్పలేదు. వాడి కోసం నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
ఎప్పట్లానే ఆయన మర్చిపోయారండి.
ఏమిటిది?
Sweet sir.
భోజనాలు లేవా?
అది ఉందండి, ఫార్మాలిటీ కోసం కొద్దిగా
నో నో సార్, ఏయ్ మీరు తీసుకోండి సార్.
తీసుకోండి.
Uncle, thank you uncle.
You like it?
Yeah.
Then have this.
Hands up Gulshan, you too.
ఏ ఏంటి?
Leave him alone I say Adi. Come on, hands up both of you.
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, లేకపోతే పేల్ చేస్తాను.
ఇది నేను చెప్పకపోతే మీరు వెళ్ళాక మా నాన్నగారు నన్ను పేల్చేస్తారు. Thank you very much తాత for the present. Gulshan, follow me.
Road మీద కళ్ళకి సీను వెళ్తే తంతాను.
Sumi, leave him alone.
Gulshan first చూసుకోమా.
Nancy, follow me.
No Seenu ఉండు, అమ్మ చెప్తాను.
No thanks. What life is this man. పొద్దున్న పొద్దున్న లేచిన దగ్గర నుంచి అబద్ధాలు, మోసాలు, మాయలు, నటన.
సుమి,
What Abbas, బతుకులో ఏదో భయం, ఆందోళన, ఇవన్నీ కలిసి మన ఆయుష్ను తగ్గించేస్తున్నాయి.
sir
దీనికి ఒక్కటే మందు, క్రమశిక్షణ, డిసిప్లిన్. అది ఉంది కాబట్టి ఆయన నూరేళ్లు బ్రతికారు. Hundred fruitful years.
ఎవరు?
Morarji, a great man.
తొంభై తొమ్మిది అయినా ఇప్పుడు అలాంటి వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ అవ్వట్లేదు సార్. ఇప్పుడంతా టకాటక్ చకాచక్.
No boss, మీ ఇద్దరు లేరు, మీలో ఎంత నిజాయితీ ఉంది.
తాతగారు తాతగారు తాతగారు, నేను చెప్పేది అబద్ధం అంటున్నారు. ఆ బుల్లెట్ డబ్బా ఒకసారి చూపించరు.
రే అటు
అది మా చిన్నపిల్లల విషయం, లీవ్ అస్ ఎలోన్. సీను అబద్ధం చెప్పాడు, ఎవరు చెప్పారా? Come on, look here.
దొంగలు పట్టుకున్నప్పుడు three not three bullet
Three not three చెప్తే అబద్ధమే. Point three two point
three two.
Hello,
సరే వెళ్ళు.
అవునండి,
నిజాయితీ, నిజాయితీ స్టమక్ మజిల్ లాంటిది.
ఇక్కడే ఉన్నాను.
ఎక్సర్సైజ్ చేసి అదుపులో పెట్టుకోవాలి, లేకపోతే అప్పుడప్పుడు టెంప్టేషన్స్ ఉంటూ ఉంటాయి.
ఒక నిమిషం ఉండండి
జస్ట్ లైక్ మన సుమి చేసిన ఊరగాయలాగా.
సార్, మీకు ఫోన్ వచ్చిందండి. నెంబర్ తీసుకుని తిరిగి ఫోన్ చేస్తానని చెప్పనా?
నువ్వు ఉండు, నేను.
No, I will attend it. Excuse me. Srinivasiya? ఆహా, అలాగే. ఎస్, ఆహా, ఓకే ఓకే ఓకే.
అయ్యో సుమి చూడు.
అదేమిటండి అప్పుడే చేతులు కడిగేసుకుంటున్నారు?
ఎమర్జెన్సీ. అరే మీరు కానివ్వండి అయ్యా, హాయిగా పీకల దాకా భోంచేయండి. రేపటి నుంచి మీకు ఆకలేసిన అన్నం మెతుకు ముట్టుకోవడానికి కూడా టైం ఉండదు. మినిస్టర్ గారు వస్తున్నారుగా మన పీకల మీదకి రెండు రోజుల ముందరగానే. బై the way, మే ఆరున కాదు, మే నాలుగు. ఫోర్.
ఈ ఉద్యోగం వదిలే ఎక్కడికైనా పారిపోదాం. నేను కూడా పనిచేస్తాను. కాయ కష్టం చేసుకునైనా బతుకుదాం, లేకపోతే అడుక్కు తిందాం. ఈ దిన దినగంట నూరేళ్ళ ఎందుకు రానని వాళ్ళకి చెప్పి.
సావిత్రి, ఈ పని నాకు మాత్రం ఇష్టం అనుకుంటున్నావా?
ఇల్లు వద్దు, పొలం వద్దు, ఏ డబ్బు వద్దు. నువ్వు నేను ఇద్దరం కలిసి ఉంటే చాలు, ఇంకేమీ వద్దు. ఇవన్నీ అమ్మేసి ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
ఎక్కడికి? ఏడవకు. పులితోక పట్టుకున్నాక వదలడానికి వీల్లేదు, వదిలితే మీద పడుతుంది. ఇంకా ప్రాక్టీస్ కావాలి.
టైం లేదు, మంత్రిగాడు రెండు రోజులు ముందు వస్తున్నాడు.
ప్రాక్టీస్ సరిపోదు. ఒకటి పేలకపోయినా ఇంకోటి గురి తప్పినా.
నీ గురి తప్పదు, నీ మీద మాకు గురుంది.
మళ్ళీ ఇన్నేళ్ల కదా.
కమాండర్ నువ్వే కావాలన్నారు.
కమాండర్ని చూడొచ్చా? మాట్లాడాలి.
పని అయ్యాక చూద్దు గాని. డబ్బు గురించేనా?
డబ్బే కాదు.
నీ ఫ్యామిలీ గురించా? నీకేదన్నా అయితే నీ కుటుంబాన్ని మేం చూసుకుంటాం. గిరిగాడిని స్కూల్లోనూ కాలేజీలోనూ చదివిస్తాం. సావిత్రికి ఏ లోటు రానివ్వం.
అది కాదు.
నువ్వు మా సిద్ధాంతాలు నమ్మకపోయినా మా మాట నమ్మి మాకింత సాయం చేశావు. నిన్ను వదిలేస్తావా? ఈ ఒక్క పని సరిగ్గా చేసేసావంటే నిన్ను మళ్ళీ ఇప్పుడప్పుడే ఇబ్బంది పెట్టాం.
పొడి దగ్గొస్తుంది, కఫం తెగటం లేదు, ఒకటే ఆయాసం. ఈ బాధలన్నీ శాశ్వతంగా తగ్గటానికి ఏదైనా ఇంగ్లీష్ మందుందా?
డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవచ్చు కదా.
డాక్టర్కి నీకు ఇద్దరికి ఇవ్వటానికి నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంటుంది? ఇంతకీ మందు ఇస్తావా లేదా?
ఇస్తానండు.
మినిస్టర్ గారి ప్రాణానికి ప్రమాదం ఉంది కాబట్టి డీసీ ఆదినారాయణ ఇచ్చిన ఐడియా కాస్త డ్రమటిక్ అయినా దాని ప్రకారం చేయడం మంచిది.
మనం ఏవేవో ఊహించుకుని అనవసరంగా కంగారు పడుతున్నామేమో సార్.
ఎస్, ఎయిర్పోర్ట్ దగ్గర కాదు, గెస్ట్ హౌస్ దగ్గర కాదు, దారిలో మినిస్టర్ని చంపుదామని ప్లాన్ చేయడం, ఎప్పుడూ లేని వాళ్ళ గురించి మనకి ఇంత ప్రిసైజ్గా ఇన్ఫర్మేషన్ రావడం నమ్మలేకపోతున్నా సార్.
నమ్మకపోయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి.
మనకి ఈ ఖబర్ ఎక్కడి నుంచి వచ్చింది సాబ్?
పైనుంచి అసలు ఈ ప్రోగ్రాంలో మార్పు గురించి పార్టీ వాళ్ళకి కానీ కింది అధికారులకు కానీ తెలియకూడదు. మన మధ్యనే ఉండాలి. లాస్ట్ మినిట్ చేంజ్లా చెయ్యాలి. మంత్రి గారిని మనం ఎయిర్పోర్ట్ నుంచి ఈ హైవే మీదుగా ఇక్కడ దాకా తీసుకొస్తాం. ఇక్కడి నుంచి ఇలా తిప్పి ఈ ఇరవై కిలోమీటర్లు ఈ తార్ రోడ్ రిజర్వ్ ఫారెస్ట్ గుండా ఇలా వస్తే గెస్ట్ హౌస్ వెనకాల రెండు కిలోమీటర్ల దగ్గరికి వస్తాం. అంటే మొత్తం మనకి పదిహేను కిలోమీటర్లు ఎక్కువైనా కూడా ఈ దారే క్షేమం. ఒపీనియన్స్?
ఇది కొత్త రోడ్డు. మనం ఇక్కడ కొడతాం దెబ్బ, తిరుగుండదు. ఇదంతా అడవి. మన వాళ్ళిద్దరూ కృష్ణని కాసుకుంటారు. మాలా సురేందర్ కారులో వెయిట్ చేస్తుంటారు. వాళ్ళిద్దరూ
లవ్ బర్డ్స్, రంకు పిట్టలు కదు మాలా.
అడవిలో ఎక్కడి నుంచి మాట వేయాలో రేపు మనం నిర్ణయిద్దాం. కృష్ణ పవన్ వెళ్ళొస్తే చాలు, అందరం అక్కర్లేదు. ఇంకేమైనా అడగాల?